ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండల కేంద్రంలో ఆదివాసీలు, గిరిజన రైతులు భారీ ర్యాలీ నిర్వహించారు. రహదారిపై కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేస్తూ తీవ్ర నిరసన తెలిపారు. ఇటీవల ప్రగతి భవన్లో కేటీఆర్ సమక్షంలో జరిగిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో జిల్లా కలెక్టర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వెంకటాపురం బీఆర్ఎస్ నాయకుడు సింజెంటా మొక్కజొన్న కంపెనీ డీలర్ గొడవర్తి నరసింహమూర్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
బీఆర్ఎస్ పార్టీ జరిపినటువంటి సమావేశంలో వెంకటాపురానికి చెందినటువంటి ఒక ఆర్గనైజర్ గుడవర్తి నరసింహమూర్తి గారు మరి కేటీఆర్ గారి సమక్షంలో ములుగు జిల్లా కలెక్టరు నన్ను అవమానించిండు, ఆయన పైన ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవాలి, ఆయన అంతు చూడాలి, పింకు బుక్కు ఎక్కించాలని చెప్పేసి మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని మేము ములుగు జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా మరి ముక్త కంఠంతో ఖండించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ములుగు జిల్లా కలెక్టర్ గారు ములుగు జిల్లా అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నారు. ఆయన రాజకీయాలకు అతీతంగా మరి పనిచేస్తూ ఉన్నారు. మరి అలాంటి కలెక్టర్ పైన నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మొక్కజొన్నను అడ్డు పెట్టుకొని వందల కోట్ల రూపాయలు ఈరోజు సంపాదించుకొని నేను పార్టీల కోసం దారాదత్తం చేస్తా, ప్రజల కోసం పనిచేసేటటువంటి అధికారులను అంతు చూడడానికి నేను డబ్బులు నా ఆస్తులన్నీ కూడా దారాదత్తం చేస్తా అని చెప్పడం జరిగింది. ఇది సరైనటువంటి చర్య కాదు, దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. కేటీఆర్ గారు కూడా మరి ఆ సమావేశంలో ఉండి మరి నవ్వముఖం పట్టిండు. ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేదాకా మరి ఆయన కట్టుబడి ఉంటానని చెప్పేసి అని చెప్పిండు, నాకు సంతోషంగా ఉన్నదని చెప్పిండు. అంటే గిరిజన ప్రాంతాల్లో రైతులను మోసం చేసి వాళ్ళ సావు కారణమైనటువంటి గుడవర్తి నరసింహమూర్తి మాట్లాడిన మాటలు నీకు సంతోషాన్ని కలిగించినాయా? ఆయన ఇస్తానన్న ఆస్తి ఎక్కడిది? గిరిజన ప్రాంతాల్లో నువ్వు అక్రమంగా గిరిజనులు గిరిజనేతరులను కొట్టి సంపాదించిందే కదా ఈ వందల కోట్ల రూపాయలు. ఎవరి సొమ్మును నువ్వు దారాదత్తం చేయాలని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. మేము అదే అడుగుతాను, మొక్కజొన్న రైతులకు కూడా ఈరోజు ఇంకా 20% నష్టపరిహారం రావాల్సి ఉన్నది. వాళ్ళకి చెక్కులు ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకొని వాళ్లకు కొంత డబ్బులు కట్ చేసుకొని కూడా మీరు డబ్బులు ఇచ్చిందని చెప్పి ఈరోజు మాకు తెలిసింది. మరి ఆ డబ్బులు ఆ 2 కోట్లు ఏదో 3 కోట్లు ఏదో నువ్వు పార్టీకి ఇస్తానన్నావు, నువ్వు ప్రజలకి దానం చేయండి. ప్రజలకి దానం చేస్తే మీకు మంచి పేరు వస్తుంది కదా. ఇవాళ అధికారం 10 ఏళ్ళు పరిపాలించి అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ పేదదైందా, నిరుపేదదైందా? నువ్వు మోసం చేసి రోడ్డున పడ్డటువంటి రైతులకు నువ్వు దారాదత్తం చేయి. ఇవాళ కేటీఆర్ సమక్షంలో జరిగినటువంటిది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా గిరిజనుల మీద, గిరిజన ప్రాంతాల మీద ఎటువంటి అక్కసున్నదనేది మాకు ఈ చర్య ద్వారా అర్థమైంది. కేటీఆర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి ములుగు జిల్లా కలెక్టర్ గారికి, ములుగు జిల్లా రైతులకు, ములుగు జిల్లా ప్రజలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కలెక్టర్ మీద మరి ఇలాంటి నిందలు వచ్చి మరి ఆయన అంతు చూస్తామని మరి అందులో మరి ఆయన నరసింహమూర్తి చెప్పిన మాటలు మాకు ఎంతో బాధాకరంగా అనిపించినాయి. మరి ఆ కేటీఆర్ మరి మా కలెక్టర్ గారికి క్షమాపణ చెప్పాలని, మరి ఎక్కడున్నా అతని అంతు చూస్తా అని మరి నరసింహమూర్తి మరి అని అన్నాడు గొడవతి నరసింహమూర్తి గారు. మరి అతనికి క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఈ పేద నా బాధను అర్థం చేసుకున్నాడు. మరి తను మాకు ఎంతో మేలు చేసిండు. మరి ఆయన సహాయం నేను ఎప్పుడూ మర్చిపోలేను. నా పిల్లలు కూడా చాలా చాలా బాగా చేసిండు. మరి మాకు సపోర్టుగా ఉన్నాడు. మరి ఆయన వల్లనే మేము ఇదంతా తెలుసుకోగలిగినాం. మరి ఆయన ద్వారే మాకు ఇలాంటి నష్టపరిహారం డబ్బులు వచ్చినాయి. మరి నా మాటలు.